మ్యాప్కి వర్షం నుంచి
స్వామివారికి వాహనం. నన్ను మెల్ల ఎక్కువ ఆగు, అటు నువ్వు అటు వెనక్కి అటు పో, అటు పో. అటు రా అట్లా. వెనక సమ్మతుంది నాకు.
మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే
సార్ ఒక్క నిమిషం ఆగండి. నర్సయ్య సార్ బొట్టు పెట్టదాకా ఆగండి. బొట్టు పెట్టినాక
వర్ధమాన ఇత్యపరిగమో భవతి శతమాయుర్వర్ధేన.
మమ్మల్ని రాదు, అడ్డం వస్తుంది అది.
శంకరాయ శంకరాయ
ఇయ్యో.
శంకరాయ నమః.
మయస్కరాయేతి మయః కరాయ
నమో నమస్తే నమః శివాయ శివాయ నమస్తే నమః శివాయ
నమః శివాయ శివాయ నమో నమః శివాయ జగ శివాయ నమో నమః శివాయ చ
శివాయ తద శివాయ శివాయ శివతరాయ శివతరాయ శివాయ శివాయ శివతరాయ
శివతరాయ శివతరాయ జగ శివతరాయ జగ శివతరాయ జగ శివతరాయ చ
శివతరాయ చ శివతరాయ శివతరాయ చ నమో నమస్తే శివతరాయ శివతరాయ చ పదయా పశుభిర్మిథునైర్జాగతే
విదుషోऽగ్నిహోత్రం జపతి
యముదైన దేవం వేద సదాయు పురుషశ్చేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతమానం భవతి
పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. యావన్మంగళ పునర్దర్శన ప్రాప్తిరస్తు.
ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఓదెల రిలీజ్ అయ్యి అద్భుతంగా ఆడుతున్న ఈ సందర్భంలో మన వేములవాడ రాజన్న దగ్గరికి దర్శనానికి రావడం జరిగింది. మనందరికీ తెలిసిందే వేములవాడ రాజన్న మహిమల గురించి, ఆయన గొప్పతనం గురించి. సినిమా రిలీజ్ అయిన రెండో రోజే మేము ఆయన కృతజ్ఞత చెప్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. నేను, వశిష్ఠ గారు, మధు గారు, అశోక్ అందరం కలిసి. సో ముఖ్యంగా ఆయన ఆశీర్వచనం లేకుండా మనం ఏ పని చేయలేము, ఎందుకంటే మా కుల దేవ దైవం ఆయన.
నా పుట్టు వెంట్రుకలు కూడా ఇక్కడే తీయడం జరిగింది చిన్నప్పుడు. ఇక్కడ అంటే ఆ వాగు, అక్కడ వంటలు చేసుకుని తినడం, ఇక్కడ అన్ని చిన్నప్పటి అన్ని విషయాలు నాకు గుర్తున్నాయి. అలాంటి ఈ దేవస్థానానికి ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే ఓదెల సినిమా. ఆ సినిమా రిలీజ్ అయ్యి అద్భుతంగా ఆడడం. ఇంకొక ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే అండి, మనం ఏ పని చేసినా దైవ బలం లేకుండా ఏదీ జరగదు. అసలు ఓదెల పార్ట్ వన్ తీయడమే ఒక అద్భుతం, మళ్ళీ దానికి రెండో భాగం తీయడం ఇంకొక అద్భుతం. ఎందుకు ఇవన్నీ జరిగినాయి అంటే కేవలం ఆయన ఆశీర్వచనం వల్లే. సో ఆ ఆశీర్వచనం మా అందరిపైన ఉండాలని ఉందని మీ అందరికి మరొకసారి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మా అందరికి ఇంత అద్భుతమైన దర్శనం, ఆశీర్వచనం, ఆయన దగ్గర దగ్గరగా ఆయనను తాకి ఆయనను బ్లెస్సింగ్స్ తీసుకునే అదృష్టం కల్పించినటువంటి ఈఓ కే వినోద్ గారికి, అలాగే ఆలయ సిబ్బందికి, మిగతా పోలీస్ సిబ్బందికి, మధ్యలో భక్తులు ఎక్కువ రద్దీగా ఉన్నా కూడా మాకు వన్ మినిట్ అవకాశం ఇచ్చిన భక్తులందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీరందరూ దేవుడి పైన, దేవుడి మహిమలతో తీసిన ఈ ఓదెల సినిమాని మీరు చూడకపోతే మరొక్కసారి చూడండి. ఈ వీకెండ్ మీ దగ్గరలో ఉన్న థియేటర్లో, ఇది ఫ్యామిలీస్తో చూడాల్సిన సినిమా అండి. ఇంట్లో ఇంటిల్లి పాది అందరూ వెళ్ళి సినిమాని చూడాల్సిన సినిమా. చూసి ఆదరించండి. మాలాంటి కళాకారులని, మాలాంటి టెక్నీషియన్స్ని ఎంకరేజ్ చేయండి. అలాగే మన రాజన్నకి మరొక్కసారి కృతజ్ఞతలు చెప్తూ ధన్యవాదాలు మీ అందరికి కూడా. Thank you.
Start.
అందరికీ నమస్కారం. ఆ, వేములవాడ రాజన్న రాజరాజేశ్వర గుడి గురించి ఎప్పుడూ చాలా వినేవాడిని నేను. అంటే మన నాన్న వైపు యాన్సిస్టర్స్ కరీంనగర్ సైడే ఆ, చాలా వెనక ఇక్కడ నుంచి కర్ణాటక మైగ్రేట్ అయినట్టు. ఆ టెంపుల్ గురించి విన్నా కానీ ఎప్పుడు నాకు ఈ, ఆ, దర్శనం చేయడం జరగలేదు ఇంతకుముందు. అండ్ ఈ రోజు ఇక్కడ వచ్చి ఎంత మంచి దర్శనం ఆ, జరిగింది, నా భాగ్యమని ఫీల్ అవుతాను నేను. ఆ, ఎందుకంటే మనది మన సినిమా ఓదెల మల్లన్న గురించి తీసిన సినిమా odela two ఆల్రెడీ నిన్న రిలీజ్ అయ్యి మంచి రివ్యూస్ రెస్పాన్స్తో సక్సెస్ఫుల్ రన్ తీసుకుంటుంది. అండ్ ఇటువంటి టైంలో మొక్కు చెల్లించడానికి మన టీం అందరం కలిసి ఇక్కడ వచ్చాము. అండ్ ఈ యొక్క దర్శనం, ఈ యొక్క రోజు ఆ, ఇంత మంచి దర్శనం. అండ్ చిన్నప్పటి నుంచి విన్న ఆ, రాజన్న కథలు ఆ, గుర్తుకొచ్చింది నాకు. ఆ, ఇవ- ఇక్కడ జరిగిన పవాడాలు, ఇక్కడ మల్లన్న శక్తి గురించి చాలా విన్నాను. అండ్ ఇవాళ దర్శ- దర్శనం చే చేసే అవకాశం వచ్చింది. అండ్ ఇంత మంచి దర్శనాన్ని అందించినందుకు ఆ ఆలయ సిబ్బందికి చాలా చాలా thanks. అందు ఎవరైతే మీరు ఓదెల సినిమాని ఇంకా చూడలేదు, థియేటర్కి వెళ్ళి చూడండి. ఆ, ఇందులో ఓదెల మల్లన్న గురించి కానీ, ఆ, వేములవాడ బి- రాజన్న గురించి కానీ మీరు అంటే ఒక వేరే మంచి సర్ప్రైజ్ ఎలిమెంట్ ఉంటుంది. ఆ, చాలా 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 బాగా ఒక వేములవాడ రాజన్న గురించి రాసిన మన సంపత్ నంది గారు రాసిన పాట ఆ, మంచి మంచి రెస్పాన్స్తో దూసుకెళ్తుంది అని చెప్పొచ్చు మనం. సో యా, అందరికీ thanks మళ్ళీ. And thanks to the team for bringing me here. ఎవరైతే సినిమాని చూడలేదో దయచేసి థియేటర్కి వెళ్ళి చూడండి, మీకు నచ్చుతుందని నేను చెప్తాను.
అన్నా.
మనం.
అందరికీ నమస్కారం అండి. నిన్న ఓదెల టూ రిలీజ్ అయ్యి సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉంది. చాలా సంతోషంగా ఉంది. ఆశీర్వాదం కోసం వేములవాడ రాజన్న దగ్గరికి వచ్చాను, ఆశీర్వదించాడు. సో ఇది స్పెషల్, నేను వేములవాడ రాజన్న దగ్గరికి రావడం, ఎందుకంటే కరీంనగర్ బిడ్డగా కరీంనగర్లో నేను పుట్టి పెరిగాను, చిన్నప్పటి నుంచి వస్తూ పోతూ ఉన్నాను, దర్శనం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. కానీ ఒక డైరెక్టర్గా, ఇప్పుడు ఓదెల టూ డైరెక్టర్గా వేముల టెంపుల్ వచ్చి ఆశీర్వాదం తీసుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం నాకు కల్పించిన సంపత్ నంది గారికి అండ్ మధు గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే మా అమ్మాయి వశిష్ఠ గారు ఓదెల టూలో అద్భుతంగా పర్ఫామ్ చేశారు, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో అందరూ తప్పక చూడండి. ఒక కరీంనగర్ బిడ్డగా నేను చెప్తున్నాను, ఆశీర్వదించండి. Thank you.
Okay
అందరికీ నమస్కారం. ఆలయ ఈవో గారికి, ఆలయ సిబ్బందికి, ఆ, ఇంత మంచి మాకు దర్శనం ఇప్పించిన అందరికీ కృతజ్ఞతలండి. ఈ ఓదెల మల్లన్న అంటే ఇక్కడ వేములవాడ ఆ, మల్లన్న రెండు ఒకటే. ఈ మల్లన్న పేరు మీద ఒక సినిమా తీయడము, ఒక ప్రొడ్యూసర్గా నేను కావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. సో మీరందరూ ఈ ఈ సినిమా చాలా విజయవంతంగా నడుస్తుంది కాబట్టి మీరు కూడా ఈ ఏరియా ప్రజలందరూ చూసి ఆనందించగలరని. Thanks.